షీప్ జాతులు వచ్చేసి దాదాపు ఒక భారతదేశం మొత్తం మీద దాదాపు నూట పది నూట ఇరవై దాకా ఉన్నాయన్న. కాకపోతే మనం ఏంటంటే ఇక్కడ మనకు బాగా ఫేమస్ ఏంటంటే నెల్లూరు, నెల్లూరు జోడిపి, నెల్లూరు బ్రౌన్, ఈ రెండు చాలా బాగా ఫేమస్. సో ఎక్కువ త్వరగా వెయిట్ గెయిన్ రావాలన్నా, త్వరగా మంచి వ్యాధి నిరోధక శక్తి ఉండాలన్నా ఇది కూడా పనిచేస్తుంది. మళ్ళీ మన మాచర్ల కైనా తీసుకుంటే ఇక్కడ మాచర్ల బ్రీడ్ అని వస్తుంది గుంటూరు అయితే. మీరు విజయనగరం కైనా పోతే కనుక విజయనగరం బ్రీడ్ వస్తుంది, రాంపురం బ్రీడ్ అని, అది అక్కడ ఒకటి బ్రీడ్ వస్తుంది మనకి. సో ఈ నాగావళి బ్రీడ్ అంటారు విజయ విజయనగరంలో రా నాగావళి బ్రీడ్ అంటారు. సో ఇవన్నీ ఏంటంటే మనకు మన దగ్గర ఉండే బ్రీడ్స్ ఈ దీంట్లో. సో అది కాకుండా మంచి వెయిట్ గెయిన్ వచ్చేది ముజఫర్ నగరి అని, ఇది విదేశీ బ్రీడ్. దీని తోక చూడండి ఎంత ఉందో, బెత్తే అనుకుంటాము, దూడలాగా ఎంత పొడుగు ఉంటుంది తోక దీన్ని. తర్వాత ఇదండి, ఇది కూడా ముజఫర్ నగరి మేలు. ఇది బన్నూరు షీప్ అని పొట్టిగా ఉంటుంది, మాంసం చాలా రుచిగా ఉంటుందండి. బన్నూరు షీప్ స్పెషల్ అక్కడ మనకి. బన్నూరు పొట్టిగా ఉంటుంది, ఇట్ట కూడా పెంచుకుంటారు కొంతమంది, పొట్టిగా ఉంది ఇది గొర్రె అని చెప్పేసి. మళ్ళీ రామ్ బుల్లెట్ అని ఇది విదేశాల బ్రీడు. ఇది వచ్చేసి మనకు సంవత్సరంలోనే వంద కేజీలకు వస్తుంది ఇది అంత అనమాట. ఇప్పుడు కడప కర్నూలు ఎక్కువ మీకు బ్రౌన్ కలర్ వెరైటీ ఉంటుంది, అర్థమైందన్న? మీరు చిత్తూరు అనంతపురము ఈ పక్క ఇట్లా వచ్చినాం అనుకోండి, ఒంగోలు నెల్లూరు ఇటు వస్తే జోడిపి వస్తాయి, జోడిపి వస్తాయి, అర్థమైందన్న? జోడిపి అంటారు, తెలుపు నలుపు. ఇదో ఇది నెల్లూరు బ్రీడ్ వస్తుంది మనకి. అది బ్రౌన్ కలరు ఆ పక్క ఎక్కువ వస్తుంది, ఎండలు ఎక్కువ ఉండే పక్క అది వస్తుంది మనకి, ఇది ఈ పక్క వచ్చేస్తుంది అనమాట. అర్థమైందన్న? సో మనం ఏంటంటే సెలక్షన్ ఆఫ్, చాలామంది ఇప్పుడు ఫామ్ పెట్టేవాళ్ళు సార్ ఏ బ్రీడ్ తెచ్చుకోవాలా అంటారు. నేను చెప్పేది ఒకటే, అక్కడ వాళ్ళు ఏం తింటా అంటే అదే తెచ్చుకోండి అంట, అంతే. ఇప్పుడు నేను ఇన్ని బ్రీడ్లు చూపించినా మీరు దీన్ని బన్నూరు షీపు టేస్ట్ ఉంటుందని నాకు తెలుసు, వాడికి తెలీదు. వాడు ప్రయోగం ఎందుకు చేస్తాడు? కేజీ వెయ్యి రూపాయలు పెట్టి. వాడు వంద రూపాయలు అయితే ప్రయోగం చేస్తాడు నా రైతు అవతల తీసుకునే అతను. వెయ్యి రూపాయలు పెట్టి వాడు ప్రయోగం ఎందుకు చేస్తాడు? అది తినలేకపోతే మళ్ళీ ఎట్లా బా అని వానికి ఆలోచన వస్తుంది. కానీ గొర్రె మాంసం అంతా ఒకటే, కానీ కొద్దిగా ఫ్యాటు పర్సెంటేజ్లు టేస్ట్లు అవి చిన్న చిన్న ముదురు అట్లా కొద్దిగా మారిపోద్ది అయితే టేస్ట్, కానీ మ్యాక్సిమం ఇదే ఉంటుంది. అంటే మీకు ఇది ఎందుకు చెప్తా అంటే డిమాండ్ మీ దగ్గర ఏది ఉంటే అదే తెచ్చుకోవాలా, సింపుల్. సో ఈ మేకల బ్రీడ్ నా మంచివి, ఈ ఉస్మానాబాద్ అని మనకు కనిపించే నల్ల మేకలు అంటారు ఇవి.
ఇవి వచ్చేసి రాజస్థాన్ బ్రీడు, సోజాత్ అంటారు. సో సిరోహి అని ఇది. సో ఇవన్నీ ఏంటంటే మనోళ్ళు కూడా తెచ్చుకుంటా అంటారు అప్పుడప్పుడు, ఏంటంటే మెయింటైన్ చేయడం. ఇది ఇది బ్లాక్ బెంగాల్ అని మనకి ఈ పక్క బీహార్ ఒరిస్సా పోతే ఉంటుంది. పొట్టిగా ఉంటుంది నల్ల మేక, పొట్టిగా ఉంటాయి తెల్లగా, చూడ్డానికి భలే ఉంటాయి బెంగాల్ మేకలని. చిన్నవి పొట్టివి, ఇంట్లో కూడా చూడడానికి ఎట్లుంటాయంటే ఇంకా అన్నీ ఇప్పుడు పొట్టి అంటే మంచి అందరికి ఫేమస్ అయిపోయినాయి కదా, అట్లా ఇది కూడా పొట్టిగా ఉంటుంది అనమాట. దీనికి కూడా మంచి డిమాండ్ పెరిగింది. సో మళ్ళా బోయర్ అని ఇది ఇది ఉంది, ఇది ఒక పందిలాగా ఉంటుంది. ఇక్కడ చూడడానికి ఇట్టు ఉంది కానీ మా చిన్న సైజు ఒక పందిలాగా ఉంటుంది అది. మా మీకు విత్ ఇన్ వన్ ఇయర్లో వంద కేజీల దాకా పైన వస్తుంది. కానీ మా ఇవ్వడం తింటేనే మీకు అది డిమాండ్, ఇక్కడ కాదు డిమాండ్. ఇది జమునా ప్యారీ అని మీకు హైదరాబాద్ ఎక్కువగా దొరుకుతుంది. మన దేశంలో పాలకు ఉపయోగించే బ్రీడ్ ఇదే జమునా ప్యారీ. మాంసం కూడా బాగానే పోతుంది, కాకపోతే రా తెలంగాణలో ఎక్కువ తీసుకుంటారు దీన్ని ఈ మేక. ఇది వచ్చేసి తెల్లిచెర్రి అంటారు. బ్యా మీకు బెంగళూరు, మీరు కేరళ ఇట్లా పోయారంటే ఈ గోటు ఎక్కువ కనపడుతుంది, చాలా బాగుంటుంది. ఇది కూడా పాలకు ప్లస్ మాంసానికి ఉపయోగిస్తారు. ఇప్పుడు నా గొర్రె మేక తినేది చూసారన్న, ఎంతసేపు నా గొర్రె వచ్చేసి కింద పడే తింటా ఉంటుంది. మేక తీసుకున్నట్టయితే ఎంతసేపు చిగుర్లు మొక్కలు అట్లా తింటా ఉంటుంది. చూసారా దీని బిహేవియర్ కూడా డిఫరెంట్ కూడా. మంచాలు ఉంటే మంచాల మీద పడుకోవడము. ఇది చూడండి ఎంత చివరికి ఎక్కినాయో. మీకు రాజస్థాన్లో పోతే ఇట్లే తింటా ఉంటాయి, చెట్ల మీదకి ఎక్కి తింటా ఉంటాయి. ఇది చూడండి మేక చూడండి, స్కూటర్ మీదకి ఎక్కి మరీ తింటా ఉంది చూడండి చిగుర్లు. ఎంత చివరికి పోతాయి చూడండి. అందుకనే వీటిని వచ్చేసి పేదవాడి ఆవు అంటాం మనం. ఎక్కడ మనకి హిమాలయాల్లో అట్టాటి చోట కూడా మీకు షీప్ కనపడవు, పోయే కొద్ది పైకి ఎక్కువ గోట్సే కనిపిస్తాయి మీకు. ఇప్పుడు గొర్రెలు చూడండి, అన్నీ తల కిందికే, ఒక్కటన్నా తల పైకి తింటాను చూడండి. సో ఏ పద్ధతిలో పెంచడం వల్ల లాభాలు ఉన్నాయి మనకి? మెయిన్ మనకు మూడు పద్ధతులు ఉన్నాయి. ఏంటంటే సాంద్ర పద్ధతి అంటే కంప్లీట్ లోపల పెట్టి, పాక్షిక సాంద్రత అంటే మనకి పొద్దున పూట వరకు బయట పెంచి మధ్యాహ్నం నుంచి లోపల పెంచడం. విస్తృత పద్ధతి అంటే కన్ను కంప్లీట్ బయట అంటారు. సో వీటిల్లో మెయిన్ సాంద్ర పద్ధతే మనకి ఇంపార్టెంట్. ఎందుకంటే డిసీజ్ అనేవి మీకు దాదాపు హండ్రెడ్ పర్సెంట్ రావు. ఈ రెండు పద్ధతుల్లో మీకు డిసీజెస్ అనేవి వస్తూనే ఉంటాయి, మనకు దానికి తగ్గట్టుగా ట్రీట్మెంట్ చేసుకుంటూ ఉండాలి. ఇది అందువల్ల మనం సాంద్ర పద్ధతే మనకు వస్తున్నాయి. ఇప్పుడు స్కీమ్స్ కూడా అట్లే ఉన్నాయి, అన్ని సాంద్ర పద్ధతే ఇస్తూ ఉంటారు. దానికి తోడు ఏంటంటే మనకి ఈ ఫార్మింగ్ ఈ రియల్ ఎస్టేట్ పెరిగిన తర్వాత భూములు కూడా లేవు, మేత మేయడానికి అంత భూములు లేవు. పోతే కొండలకు పోవాలా, అట్లా పోతేనే అనమాట. ఇట్లా చూడండి, కొంతమంది ఎలివేటెడ్ షెడ్ అని ఇట్లా పైకి పెడతారు, కొంతమంది ఇదో ఇట్లా పైన ఓ ఏం లేకుండా కంప్లీట్ ఫ్లాట్ మెథడ్ పెడతారు. ఫస్ట్లో పోయే వాళ్ళు ఇది బెస్ట్ మెథడ్. ఇదేంటంటే డబ్బులు ఉంటే పెట్టుకోవాలన్నా, డబ్బులు లేకపోతే మటుకు ఈ పద్ధతికి పోవద్దండి దయచేసి. సో ఇది మనకు బెస్ట్ మెథడ్ అనమాట జనరల్గా మనకు ప్రిఫర్ చేసేవాళ్ళం. తర్వాత మనకి గృహవసతి ఎట్లా చేసుకోవాలనేది చాలామందికి ఉంటుంది. మెయిన్ ఏంటంటే కాన్సెప్ట్ ఎండబడాల. పశువులకైనా గొర్రెలకైనా దేనికైనా షెడ్లో ఎండ పడే విధంగా మనం షెడ్డు కట్టుకోవాలి. అంటే తూర్పు పడ పడమర ఎండ పడాలంటే మనము ఉత్తరం దక్షిణము షెడ్డు కట్టుకోవాలి. మీకు అర్థమైందా అన్న? సో అప్పుడు మీకేంటంటే గాలి వెలుతురు బాగా వస్తుంది. సో అప్పుడు మనకేంటంటే ఏదైనా డిసీజ్ ఉన్నా కానీ రాదనమాట మనకి. చూడండి, ఇప్పుడు పశువులు వచ్చేసి ఇది కావాలని అడుగుతాయా, ఇది కావాలని అడుగుతుందా, అది కావాలని అడుగుతుందా? మీరు చెప్పండి. అర్థమైందా అన్న? ఈ మూటల్లో ఏది కావాలని అడగదు అది, దానికి తగినట్టు ఇది ఏంటంటే ఇది బెస్ట్. మీకు అర్థమైందా అన్న? ఎందుకంటే వాటి ఆవాసానికి తగ్గట్టుగా మీరు షెడ్ తయారు చేస్తే అవి ఎక్కువ వెయిట్ గెయిన్ బాగా వస్తాయి. మీరు ఎంత ఫ్యాషన్కు పోయే కొద్దీ అవి వెయిట్ గెయిన్ తగ్గుతుంది. అంటే ఇప్పుడు అడవిలో ఒకదాన్ని పడేసినాం, నా షీపు, ఒక మనిషిని పడేసినాం, ఇద్దరిలో ఎవరు లావెక్కుతారు? షీపే. ఎందుకంటే దాని ఆవాసం కాబట్టి. ఇక్కడ వచ్చి పెంచితే అదిగా. కానీ మీకు ఢిల్లీలో ముంబైలలో ఎట్లా పెంచుతారు తెలుసా? ఇట్లా ఒక వంద అపార్ట్మెంట్లు ఉంటాయా, ఒక అపార్ట్మెంట్ మొత్తం ఈ షీపే ఉంటుంది. అంటే ప్రొడక్షన్ వాళ్ళకి కావాలి కాబట్టి వాళ్ళు అట్లా ఇంపోర్ట్ చేసుకుంటూ ఉంటారు. ఓన్లీ టీఎంఆర్ అని ఫీడింగ్ చేస్తారు, టోటల్ మిక్స్డ్ రేషన్ అని చెప్పేసి మనకి. కాబట్టి ఈ పద్ధతిలో ఏంటంటే మనకి కాస్ట్ ఎక్కువ. మీరు ఒక ఇరవై నుంచి ముప్పై లక్షలు పెట్టుబడి పెట్టారనుకోండి, ఒక మీరు వంద పిల్లలు తెచ్చి సక్సెస్ఫుల్గా సాధించినా కానీ మీకు పది లక్షలే చేతికి వస్తుంది. బట్ నేను ఇరవై పెడితే పదే వచ్చింది ఏందిరా, నష్టంగానే కనిపిస్తుంది కానీ మీకు లాభంగా వచ్చినట్టు కనిపించదు. మీకు ఈ పద్ధతిలో ఏంటంటే మనకి ఇప్పుడు కొంతమంది వచ్చి అడిగారు, సార్ డైరీ ఫామ్ బెటరా, షీప్ ఫామ్ బెటరా, పౌల్ట్రీ ఫామ్ బెటరా, ఏది పెట్టుకోవాలా సార్, నేను స్టార్టింగే, నాకు నాలెడ్జ్ అంతగా లేదు అని చాలామంది వచ్చి అడిగారు. డైరీ ఫామ్ అనేది మీకు కంప్లీట్ ఒక జాబ్ అన్న. మీరు పొద్దున ఆరు నుంచి సాయంత్రం ఆరు వరకు ఉండాలి, ఉంటేనే సర్వైవ్ అవుతుంది అది, లేదంటే అంత ఈజీ కాదు. పౌల్ట్రీ కూడా అంతే, మీకు వెనకాల ఒక కోటి రూపాయలు ఉందంటే ముందర ఒక కోటి రూపాయలు పెట్టచ్చు. లేదంటే మీరు వెనకల్లా ఏమీ సేవ్ చేసుకోకుండా ముందరకైనా పెట్టేశారంటే మొత్తం నష్టపోతారు, కంప్లీట్ నష్టం, మామూలుగా కాదు. కానీ సక్సెస్ అయితే కూడా అది క్రోర్స్లో బిజినెస్ అయితే, మీరు ఒక లక్ష కోళ్ళు ఉన్నాయంటే పర్ డే పర్ డే వచ్చేసి ఫీడింగ్కే మనకు ఒక లక్ష రూపాయలు అవుతుంది. మొత్తం మెయింటెనెన్స్కే లక్ష రూపాయలు, లక్ష కోళ్ళు ఉంటే లక్ష రూపాయలు అవుతుంది పర్ డేనే, అంత అన్నమాట ఫీడింగ్. మీకు ఆ నెలంతా ముప్పై లక్షలు పెట్టినట్టు మీరు. అట్లా మూడు నెలలు దాటిన తర్వాత ఎంత, ఒక కోటి రూపాయలు పెట్టినట్టేనా ఫీడుకు అన్నీ కలిపి. వన్స్ గుడ్డు పెట్టడం స్టార్ట్ అయిందంటే రోజు కోడిగుడ్డు ధర ఎంతనా? ఒక్కొక్క గుడ్డు ఐదు రూపాయలు వాడు యావరేజ్కి ఇచ్చిన పర్ డే ఐదు లక్షలు వచ్చినట్టే ఇండైరెక్ట్గా. పర్ డే ఫైవ్ ల్యాక్స్ అంటే థర్టీ డేస్కి వాడు పెట్టిన కోటి రూపాయలు ఈజీగా వచ్చేస్తుంది. కానీ ఆ ధైర్యంతో మీరు ముందుకు పోగలరా? నష్టపోతే ఒక్కటి కూడా ఉండదు. బా పిల్లలు అన్ని వైరస్ వచ్చినాయంటే మొత్తం కొల్లాప్స్. రేపు పొద్దున్న చూసేసరికి ఫామ్లో మొత్తం చనిపోయి ఉంటాయి. అది కాల్చడానికి తప్ప ఎందుకు పనికిరాదు అది. అర్థమైందా అన్న? సో మన పిల్లలు కూడా తెచ్చుకునేటప్పుడు ఒకవేళ వంద పెట్టుకోవాలనుకుంటే పది చోట్ల తిరగాల. ఒక చోట ఒక పొట్టేలు పుట్టినోటియే ఉంటాయినా. అందువల్ల ఏంటంటే ఒక పది పిల్లల కన్నా ఎక్కువ ఎక్కడా తీసుకురావద్దండి.
ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, ఇతరులకు షేర్ చేయండి. వీడియోపై మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలపండి. మరిన్ని వ్యవసాయ వీడియోల కోసం raitunestham యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న గంట సింబల్ నొక్కి నోటిఫికేషన్స్ ద్వారా తాజా వీడియోల సమాచారం పొందండి.